B R nine టీవీకి స్వాగతం. హైవేనే ఆధారంగా బ్రతుకుతున్న తమ పొట్ట కొట్టొద్దన్న పోలీసు అన్న. వేసవికాలంలో అమితంగా అందరూ ఇష్టపడే మామిడి పండ్ల సీజన్ వచ్చేసింది. అయితే కాకినాడ జిల్లాలోని తుని నుంచి కత్తిపూడి హైవే వెంట ఉన్న మామిడి తోటల రైతులు తమను వ్యాపారం చేసుకోనివ్వడం లేదంటూ హైవే అధికారులపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డుకు ఇరువైపులా వ్యాపారం చేస్తున్న చిన్న సన్నకారు రైతులు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఈ రోడ్డుని నమ్ముకుని సీజన్ నెల రోజుల పాటు మామిడి పండ్ల వ్యాపారాలు సాగిస్తూ జీవనం గడుపుతున్నామని, వేసవి దృష్ట్యా మామిడికాయలు పాడవకుండా తాటాకులతో నీడని ఏర్పాటు చేసుకుంటే హైవే అధికారులు తొలగించాలంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే కొంతమంది అక్రమార్కులు హైవేపై డీజిల్, ఐరన్ అక్రమ వ్యాపారం చేసేందుకు పాకలు నిర్మిస్తున్నా పట్టించుకోకుండా సీజన్లో మాత్రమే చేసే తమ వ్యాపారాలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మామిడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
వేసవికాలం వచ్చిందంటే అందరికీ గుర్తొచ్చే సీజను మామిడికాయల సీజన్. ఈ మామిడికాయల సీజన్లో గత ముప్పై సంవత్సరాలుగా ఈ తుని నియోజకవర్గం పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి ఈ నేషనల్ హైవే సైడ్న మామిడికాయలు వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. వీళ్ళంతా చిన్న చిన్న వ్యాపారస్తులు కాబట్టి ఈ వేసవికాలంలో మామిడికాయలు రోడ్డు మీద అమ్ముకుంటా ఉన్నారు. ఈ క్రమంలో ఈ మామిడికాయలు ఎండకు వాడిపోకుండా నీడ ఒక పందిరి లాంటి నీడ ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ పందిరి ఏర్పాటు చేసుకోవడానికి వీల్లేదని చెప్పేసి ఈ హైవే అధికారులు కానీ, ఈ నేషనల్ హైవే అధికారులు కానీ, టోల్ ప్లాజా అధికారులు కానీ వీళ్ళని ఇబ్బంది పెట్టి వేసుకున్నటువంటి గుడిసెలను కూడా ఈరోజు పీకేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. తక్షణమే అధికారులు మానవత దృక్పథంతో ఆలోచించి ఈ రైతుల పట్ల ఉదాసీనత ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ సీజన్లో విపరీతంగా వడగాలులు లేస్తూ ఉన్నాయి కాబట్టి ఈ వడగాలికి దెబ్బకు కానీ ఎండ దెబ్బకు కానీ మామిడికాయ తగిలితే ఈ మామిడికాయ ఒక్క రోజులో పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి రైతులు ఇబ్బంది పెట్టే చర్యలు కాకుండా రైతులతోటి ఒకసారి మానవ దృక్పథంతో ఆలోచించి రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి మేము అధికారులు కోరుతా ఉన్నాం. నా పేరు శ్రీనివాస్, సిఐటి.
గత ముప్పై సంవత్సరాల నుంచి మా తండ్రుల కాడ నుంచి కూడా మేము ఇక్కడ ఇదే రోడ్డున ఆధారపడి మీ రైతులు మేము బతుకుతున్నాం. ఇక్కడ వ్యాపారం చేసుకుంటా ఈ సమ్మర్లో ఇదే మాకు ఆధారం. మా మా సంవత్సరం మొత్తమే ఈ రెండు నెలలే మాకు మా జీవితానికి ఆధారంగా ఉండి మేము వ్యాపారం నడుపుకుంటున్నాం. అయితే ఈ వ్యాపారానికి ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఒక హైవే వల్ల వచ్చి ఎవరైనా వచ్చి కొంచెం ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇబ్బంది అంటే ఏమి కాదు, ఇక్కడ పాకలు వేయొద్దు, తర్వాత పందిర్లు వేయొద్దు అని చెప్పేసి అంటున్నారు. దానివల్ల పందిర్లు వేయకుండా ఉండడం వల్ల మేము మా తోటలో ఉన్న కాయ తెచ్చి ఇక్కడ పెట్టుకోవడం చేయడం జరుగుతుంది. ఇది ఎండకి కొంచెం పాడవడం జరుగుతుంది. దీనివల్ల భారీగా నష్టపోతున్నాం. దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తారని చెప్పేసి మేము వైఎన్సీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇది అక్రమ వ్యాపారం అయితే కాదు, ఇది మేము రైతులు మా తోటలో పండిన కాయ తెచ్చి మేము ఇక్కడ మార్కెటింగ్ చేసుకోవడం జరుగుతుంది. దీన్ని మీ అధికారులు దృష్టిలో పెట్టుకుని మాకు తగు పరిష్కారం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
ముప్పై సంవత్సరాలు పెట్టి మేము వ్యాపారం చేసుకుంటున్నామండి. మేము రైతులమే. ఇంతవరకు మాకు ఎవరు అప్లికేషన్ ఏం పెట్టలేదండి. మాకు నీడపడి లేక అసలు ఎండలో ఇబ్బంది అయిపోతున్నాం. మాకు ఈ కాయలు మాత్రం కొంచెం నీడ వేసుకునే కొంచెం మార్గం అండి, చిన్న మార్గం. మేము నెల రోజుల పాటు అమ్ముకుంటామండి. మరి అమ్ముకున్నందుకు కొంచెం నీడపట్టు మీ అధికారులు ఏమన్నా కొంచెం మా ఎంత దయచేసి మాకు ఏమైనా కొంచెం పందిరి వేసుకునే అవకాశం వస్తే కొంచెం బాగుంటుందండి.